వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సూళ్లూరుపేటలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయం పంచాయతీరాజ్ శాఖలో మంచి సంస్కరణ అని జనసేన పార్టీ నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ తెలియజేశారు. నాయుడుపేట జనసేన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంచాయతీ సర్పంచులకు పదోన్నతులు అందించడం శుభపరిణామమని, గత వైసీపీ ప్రభుత్వం నిధులను దారి మళ్లించిందని, అవినీతి పెంచినట్లుగా ఆయన విమర్శించారు. పవన్ కళ్యాణ్ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చే విధంగా పనిచేస్తున్నారని తెలిపారు.
ఇదొక పంచాయతీరాజ్లోనే శాఖలోనే, గ్రామీణాభివృద్ధి శాఖలోనే ఇదొక అత్యంత మంచి సంస్కరణ. ఈ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని ప్రారంభించి దాదాపు పదివేల మంది ఉద్యోగులకి ఒక్కసారిగా పదోన్నతి కల్పించడం జరిగింది. అంటే సెక్రటరీ స్థాయి నుంచి ఎంపీడీఓ స్థాయి వరకు ఎంతో ఎన్నో ఏళ్లుగా ప్రమోషన్ల కోసం ఎదురు చూసి గత కొన్ని సంవత్సరాల్లో ఏ ఏ స్థాయిలో అయితే డెవలప్మెంట్ కార్యాలయాలు వ్యవహరించే విధంగా పవన్ కళ్యాణ్ గారు రూపొందించారు. మనం గత ప్రభుత్వం చూసాం, లేకుండా చేశారు పంచాయతీలు కూడా. ఈ శాఖల్లో ఎంతో అవినీతిని అవినీతి కంపు కొట్టే విధంగా మంత్రి పేషీలు ఉంటే ఈరోజు వాటినన్నింటినీ పవన్ కళ్యాణ్ గారి సంస్కరణలతో.